Welcome to fact check. నేను వైష్ణవి. ప్రాణ స్నేహితులు ys jagan, vijay sai reddy వీరిద్దరూ వ్యక్తిగతంగా స్నేహితులో, వ్యాపార భాగస్తులో మరొకటో తెలియదు, కానీ ఇద్దరి మధ్య అనుబంధం మాత్రం విడదీయలేనంత గొప్పగా ఉండేది. కానీ ఇప్పుడు ఇద్దరి మధ్య తేడాలు వచ్చాయి. దాంతో vijay sai reddy బయటకు వచ్చి సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. vijay sai reddy ప్రలోభాలకి లోనయ్యారని, భయపడుతున్నారని, విశ్వసనీయత కోల్పోయారని జగన్ చేసిన వ్యాఖ్యలపైన విజయసాయి విరుచుకుపడుతున్నారు. భయం అనేది నా డిక్షనరీలోనే లేదంటున్నారు. దానికి సాక్ష్యంగానే జగన్ రెడ్డి హయాంలో జరిగిన స్కామ్లన్నీ బయట పెడతానని హింట్ కూడా ఇచ్చారు.
భయము అనేటటువంటిది ఈ బ్లడ్లోనే లేదు. భక్తి అనేదే ఉండింది, ఇప్పుడు కూడా ఉంది. భక్తి ఇంతకుముందు నాయకుడి మీద ఉండింది, ప్రేమ ఉండింది, కానీ ఇప్పుడు ఓన్లీ దేవుడి మీదనే ఉంది, వెంకటేశ్వర స్వామి మీద. ఎందుకనంటే మనసు విరిగిపోయింది. అన్ని కష్టాలకి ఓర్చుకొని నాకు ఇన్ని పదవులు ఇచ్చాడు, నేను కాదనలే. కానీ అవమానాలు, నేను పడ్డ కష్టాలు అన్నీ కూడా ఒక్కసారి తలుచుకుంటే మనసు విరిగిపోయే బయట వెళ్ళిపోయారు. నేను ప్రలోభాలకు లొంగల. మా నాయకుడు నన్ను ప్రలోభాలకు లొంగావన్నాడు. నేను భయపడ్డానన్నాడు, నేను భయపడలే. విశ్వసనీయత కోల్పోయానన్నాడు, విశ్వసనీయత కోల్పోలే. ఆ మూడు యథాతిథిగా అప్పుడు ఎట్టున్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. మా నాయకుల్లోనే మార్పు ఉంది.
ఈ మొత్తం వ్యవహారంలో కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డేనని జగన్కి తనకు తెలిసినంత వరకు సంబంధం లేదన్నారు. తన అల్లుడి వ్యాపారాల్లో తాను ఎప్పుడూ జోక్యం చేసుకోలేదని vijay sai reddy చెప్పుకొచ్చారు.
400 ఇంచుమించు 500 కోట్ల రూపాయలకు సంబంధించి అరబిందో నుంచి ఆయనకు ట్రాన్స్ఫర్ అయినటువంటి విషయం, దాన్ని గురించి ప్రశ్నించారు. ఏది కూడా నాకు సంబంధం లేదు, నాకు తెలియదు, నాకు ఎవ్వరూ చెప్పలేదు. ముఖ్యంగా అరబిందో విషయంలో వాళ్ళ వ్యాపారానికి సంబంధించి నేను నా యొక్క కుమార్తెను వాళ్ళ కుటుంబంలో ఇచ్చానే కానీ వాళ్ళ ఆర్థిక లావాదేవీల్లో కానీ వాళ్ళ వ్యాపారాల్లో కానీ నేను ఎప్పుడూ కూడా జోక్యం చేసుకోలేదు, ఇప్పుడు చేసుకోను, భవిష్యత్తులో కూడా చేసుకోను.
కేవీ రావుకి వైవి సుబ్బారెడ్డికి దగ్గర సంబంధాలున్నాయన్నారు. వారిద్దరి ఆప్తులని వైవి సుబ్బారెడ్డి ఎప్పుడు అమెరికా వెళ్ళినా సరే కేవీ రావు ఇంట్లోనే బస చేస్తారన్నారు. ఈ పోర్టు వ్యవహారంలో అంతా విక్రాంత్ రెడ్డే చేశారని చెప్పుకొచ్చారు. అసలు జగన్ ఆదేశాలతోనే ఆ పోర్ట్ డీల్ జరిగిందని vijay sai reddy పరోక్షంగా చెప్పినట్లయింది.
ఇక విక్రాంత్ రెడ్డి గారి గురించి అడిగారు. విక్రాంత్ రెడ్డి మీకు తెలుసానని, నాకు తెలుసు, సుబ్బారెడ్డి గారి కుమారుడిగా నాకు తెలుసు అని చెప్పడం జరిగింది. ఈ యొక్క లావాదేవీలన్నీ కూడా విక్రాంత్ రెడ్డి చేశారు అన్నటువంటి విషయం మాకు చాలామంది చాలా సాక్షులు మాకు చెప్పారు. ఈ విషయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేసేదానికోసం మీరు విక్రాంత్ రెడ్డి గారు కలిసి ఈ యొక్క ట్రాన్సాక్షన్ చేశారన్నటువంటి విషయాన్ని వాళ్ళు అడగడం జరిగింది. నా విషయానికి సంబంధించి నాకు ఈ ట్రాన్సాక్షన్కి సంబంధం లేదని మరొక్కసారి నేను వక్కాణించడం జరిగింది. విక్రాంత్ రెడ్డి విషయంకి వస్తే నా మీద ఆరోపణలు వచ్చిన తర్వాత కామన్ ఫ్రెండ్స్ ద్వారా నేను కేవీ రావు గారిని అడిగించడం జరిగింది, ఎందుకు నా పేరు ఇంక్లూడ్ చేశారు అన్నటువంటి విషయాన్ని. ఈ యొక్క నా పేరుని ఇంక్లూడ్ చేయించింది ఒక అధికారి ఆదేశాల మేరకు విజయసాయిరెడ్డి పేరుని ఇంక్లూడ్ చేయడం జరిగింది అన్నటువంటిది కామన్ ఫ్రెండ్కి కేవీ రావు చెప్పినటువంటి విషయం. ఇక విక్రాంత్ రెడ్డి విషయానికి వస్తే సిఐడి వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, వైవి సుబ్బారెడ్డి గారు, కేవీ రావు గారు అత్యంత ఆప్తమిత్రులు. నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకి పరిచయం చేయాల్సినటువంటి అవసరమే లేదు. సుబ్బారెడ్డి గారు ఎప్పుడు అమెరికా వెళ్ళినా కూడా కాలిఫోర్నియాలో కేవీ రావుకున్నటువంటి ఒక రాజభవనంలో నివసిస్తారు. అలాంటప్పుడు నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కేవీ రావే దీన్ని ఆది నుంచి అంతిమం వరకు విక్రాంత్ రెడ్డే డీల్ చేశాడన్నటువంటి విషయం కామన్ ఫ్రెండ్స్కి చెప్పడం జరిగింది.
లిక్కర్ స్కామ్ గురించి కూడా విజయసాయిరెడ్డి కీలకంగా వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ స్కామ్ అంతా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కనుసన్నల్లోనే జరిగిందని తాను గతంలో కూడా ఇదే చెప్పాను అంటున్నారు. విషయంలో తాను వెనక్కి తగ్గబోనన్నారు. ఎవరికీ భయపడేది కూడా లేదన్నారు. ఈ డబ్బులన్నీ మిథున్ రెడ్డి ద్వారా జగన్ రెడ్డికి చేరాయని ఇప్పటికీ సిఐడి గుర్తించినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ సమయంలో ఇందులోనూ కావాలంటే అన్ని విషయాలు చెబుతానని విజయసాయిరెడ్డి బెదిరించడం చిన్న విషయం కాదని ఎవ్వరికైనా అర్థమవుతుంది.
లిక్కర్ స్కామ్ మీద నేను గతంలో కూడా చెప్పాను, లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పా. మరిన్ని వివరాలు భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తాను.
జగన్ చుట్టూ ఉన్న కారణంగానే తాను జగన్కి దూరమయ్యాను అంటున్నారు. అందుకే మనసు విరిగిపోయి పార్టీకి దూరమైనట్లు చెప్తున్నారు. మీ చుట్టూ ఉండేవారి చెప్పుడు మాటలు విని తప్పుడు దారి పట్టొద్దని చెప్తానన్నారు. ఎవరు నిజాలు చెబుతున్నారో ఎవరు అబద్ధాలు చెబుతున్నారో తెలుసుకోవాలన్నారు. తాను ఇతర పార్టీలో చేరే ఉద్దేశం కూడా లేదని స్పష్టం చేశారు.
ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది. లేకుండా ఉంటే భవిష్యత్ అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. ఇంతకన్నా మించి చెప్పగలిగింది ఏం లేదు. నాయకుడు అన్నటువంటి వాడు ఈ చెప్పుడు మాటలను నమ్మకూడదు. చెప్పుడు మాటలను నమ్మితే నాయకుడు నష్టపోతాడు, ప్రజలు నష్టపోతారు, పార్టీ నష్టపోతుంది. ఈ కోటరీ వల్లనే నేను ఆయనకి దూరం అయ్యా. నేను ఇంకోటి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా, సార్ మీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసు విరిగిపోయింది, మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు, కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను. కానీ విరిగిన మనసు అతకదు కాబట్టి నేను పార్టీ నుంచి వెళ్ళిపోయాను. తిరిగి ఆ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం నాకు లేదు.
Vijayasai Reddy బయటకి ఇన్ని మాటలు చెప్పారంటే ఇక సిఐడికి ఎన్ని వివరాలు చెప్పుంటారోనని వైసీపీ వర్గాల్లో కంగారు మొదలైంది. తాను తనకు తెలిసిన నిజాలన్నీ చెబుతానని నిర్మోహమాటంగా చెబుతున్నారు. తన మనసు విరిగిపోయింది అంటున్నారు. మొత్తంగా విజయసాయిరెడ్డి కథలు ఇప్పటి నుంచే ప్రారంభమయ్యాయని అనుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.